పెట్టాలా మామ?
ఏ ఊక డిక్కి కింద పెట్టలే.
మమ్మీ ఇది ఆడ పెట్టాలా?
హే చేతులు ఉన్నట్టు వల్ల అయిలే. ఈ తాళం డిక్కి లేటుకేసిలే.
నువ్వే కదా మామ ఏమనింది?
అంతేగా. సర్లే బండి స్టార్ట్ చేయి.
रुको जरा, सबर करो.
మామ తాళం లేకుంటే స్టార్ట్ అవుతుంది మామ బండి.
మరి తెలుసు కదా ఉద్దరు నాయనా, వానికన్నా ఫోన్ చేయి, వాడు వస్తాడు.
హలో,
ఏ నువ్వేంలే బండి వేసినట్టు పుట్టొచ్చావే?
నాకెవడు చెప్పురు బండి వేసుకురామని?
అన్లే.
నాకు ఎప్పుడు చెప్తున్నావు నువ్వు బండి వేసుకురామని? ఫోన్ చేయమనేవే, ఫోన్ చేసినే.
అబ్బో, నీ అమ్మ, ఏ బండి వేసుకురాపలే. మళ్ళీ ఏమైలే?
పెట్రోల్ అయిపోయానా?
థూ, మీ బతుకులు ఇంతే. ఏ అబ్బా అట్లా అన్నప్పుడు పెట్రోల్ తెస్తాము కొనకూడదాము. బాటిల్ ఉంది కదలే.
అవు మరి పెట్రోల్ కూడా ఉంది.
మరి పెట్రోల్ ఉండదన్న చెప్పచ్చు కదలే.
నువ్వు నన్ను అడిగితివా?
సర్లే బాండాలు పోదాం జరుగు. ఏ బాటిల్ దాని
నమ్మ గుద్దనక బాటిల్ పెట్టుకొని అదల్లా బుడుగులాడిస్తుంది కదా మామ. పడే.
అయినా మరి పెట్రోల్ లేదు. అబ్బో.